అరవై ఎనిమిది టీఎంసీలు, కృష్ణా బేసిన్లో పరివాహక ప్రాంతం ప్రకారం మాకు ఒక ఐదు వందల యాభై ఐదు టీఎంసీల నీళ్లు వస్తాయి. దాని బేసిస్ మీద మేము కొన్ని ప్రాజెక్టులు కట్టుకుంటాం. ఈ రెండింటికి మీరు క్లియర్గా అనుమతి ఇవ్వండి. ఆ తర్వాత ఎన్ని సముద్రంలో పోయే నీళ్లు మీరు ఎన్ని తీసుకుపోయినా మాకు అభ్యంతరం లేదు. మూడు వేల మీరు ఎన్నైనా తీసుకెళ్ళండి. ఓ వెయ్యి టీఎంసీలు దాదాపుగా గోదావరి మీద, ఒక ఐదు వందల టీఎంసీలు కృష్ణా బేసిన్ మీద మా ప్రాజెక్టులకు మీరు ఎన్ఓసి ఇవ్వండి. ఈ రెండు ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత మేము మీ ప్రాజెక్టులకు ఎలాంటి అభ్యంతరం పెట్టము. మా తెలంగాణకు పదిహేను వందల టీఎంసీలు వస్తే కోటి యాభై లక్షల ఎకరాలకు మేము నీళ్లు అందించుకోగలుగుతాం. మా తెలంగాణలో పంటలు పండించుకుంటాం. మీకు మాకు ఎలాంటి సమస్యలు ఉండవు. వ్యక్తులుగా కాదు ఇది, రెండు సంస్థలు, రెండు రాష్ట్రాలు, ఇరు రాష్ట్రాల ప్రజల ప్రయోజనానికి కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు, గోదావరి బేసిన్ మీద దాదాపు ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి. ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మా విజ్ఞప్తి ఇదే, శశభిషలు లేవు. మా తెలంగాణ ప్రాజెక్టుల గోదావరి బేసిన్.